Hi friends, welcome back to our channel. ఈ రోజు మన వీడియో ఏంటంటే ఇమ్రాన్ అన్న ఆ, ఈ ఎన్వలప్ లో మనీ పెట్టి ఒక లొకేషన్ లో పెడుతున్నాడు.
చెప్పు, ఆ ఎన్వలప్ ఏంది అంటే అన్న, యాక్చువల్లీ మనకు ప్రమోషన్ వచ్చింది. ఆ ప్రమోషన్ సగం పైసలు మనం బయటనే పెట్టేస్తున్నాం అనమాట. సో ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే నువ్వు పెట్టి నువ్వు తీసుకొచ్చు అన్నారు, కానీ మనకు అట్లా వద్దు, దాంట్లో వచ్చిన దాంట్లో కొంచెం వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి సో ఎన్వలప్లో పెట్టేసి ఆడ పెట్టేస్తాం కొన్ని లొకేషన్లో. సో ఎవరైనా జల్దీ ఎవరైతే జల్దీ చూస్తారు, నువ్వు జల్దీ పోస్ట్ చేస్తే జల్దీ చూస్తారు వాళ్ళు.
Okay done. ఇప్పుడే లేదు, ఇప్పుడే నేను ఇప్పుడే ఇమీడియట్గా అక్కడ పెట్టేసి నేను పోస్ట్ చేసేస్తాను.
నువ్వు ఇప్పుడు వీడియో చేసి రేపు పోస్ట్ చేస్తే ఏడ చూస్తారు?
సో చూడొచ్చు ఒకసారి, ఒకసారి ఓపెన్ చేయండి, ఇది ఓపెన్ చేయి. ఈ మూడు ఎన్వలప్లు ఉన్నాయి, మూడు ఎన్వలప్లు. సో మన subscribers కోసం ఏ లొకేషన్లో పెడుతున్నానో ఇమీడియట్గా నేను reveal చేస్తాను. చూడు, మూడు ఎన్వలప్ల డబ్బులు ఉంటాయి. ఒక్కొక్కటి చూపి. ఓకే, ఒక్కొక్క దాంట్లో క్యాష్ ఉన్నది. ఎంత క్యాష్ ఉన్నది అనేది మీరు ఓపెన్ చేసుకుని మీరే చెక్ చేసుకోండి. సో మీ అందరికి ఒక హింట్ ఇస్తున్నాను, మన subscribers కోసం స్పెషల్గా చెప్తున్నాను. ఈ డబ్బులు ఏ ఏరియాలో పెడుతున్నారంటే మన ఓయూ క్యాంపస్లో పెట్టబోతున్నాడు ఇమ్రాన్ అన్న. సో ఫ్రెండ్స్, ఇమీడియట్ ఎవరు చూస్తున్నారో ఓయూ క్యాంపస్, నేను ఇప్పుడు ఈ వీడియో ఇమీడియట్గా నేను రికార్డ్ చేసి పోస్ట్ చేస్తున్నాను. సో మన subscribers ఈ అవకాశం మిస్ కావద్దు, ఇమీడియట్గా ఓయూ క్యాంపస్కి వెళ్ళండి. ఓయూ క్యాంపస్లో నేను మీకోసం ఇంకెక్కడుందో కూడా నేను చెప్తాను, ఓకేనా? నాకు కమెంట్ చేయండి. మీకు అందరికీ ఇదన్నీ ఈ మూడు ఎనిమిదిలో మీకు దొరకాలని నేను ఆశిస్తున్నాను. నేను నేను చూపిస్తాను. క్యాంపస్కి వెళ్తున్నాం మనము.
రైట్ కన్నా
రైట్కి వెళ్ళు శివన్న, చూపి డబ్బులు ఎట్లా పెడుతున్నాము, ఏం పెడుతున్నాము. సో నేను సో ఫ్రెండ్స్ ఇమీడియట్గా ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఎవరు తీసుకుంటున్నారు అనేది నేను చూపిస్తాను. సో ఇమీడియట్గా వీడియో చూసిన వాళ్ళు షేర్ చేయండి, మన ఓయూ క్యాంపస్ దగ్గర ఉన్న వాళ్ళు, ఓకేనా?
అన్నా అన్నా అన్న పాస్ అన్నా.